ఇంత బ్యూటిఫుల్ సిరీస్ భాస్కర్ మౌర్య అనేసరికి నాకు ఇంకా, అండ్ ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ అమెజాన్ ఒరిజినల్లో హీరోగా అంటే అంటే నాకు హీరో అనే పదం యూజువల్లీ వాడడం నాకు I for my self కొంచెం I I don't somehow నేను యూజువల్గా మేల్ లీడ్ ఎవరికైనా చెప్తున్నా నేను హీరో అని చెప్పను, మేల్ లీడ్ ప్రోటగనిస్ట్ అని చెప్తుంటా, ఎందుకో సిగ్గేస్తుంది.
అదే.
So but anyway <laughs> yeah fine.
కానీ బట్ శివరపల్లిలో హీరోయే.
So అలా చెప్పేసరికి అసలు అమెజాన్ ఒరిజినల్లో టీవీఎఫ్ రైటింగ్లో నేను హీరో అంటే ఇంకా ఆబ్వియస్లీ దానికి నో చెప్పడానికి అసలు ఛాన్సే లేదు. సో ఆబ్వియస్లీ ఇమ్మీడియట్లీ ఎస్ చెప్పేసాను. And the next challenge is, so you are remaking it. So ఇప్పుడు నా కాంట్రిబ్యూషన్ నేను ఎలా చేయాలి అనేది ఇంకా వెంటనే ఒక ఫుల్ టెన్షన్ స్టార్ట్ అయింది, ఇక్కడ కింద మంట పెట్టినట్టే అనమాట. ఎందుకంటే is an iconic series. నువ్వు తీసి చేస్తున్నప్పుడు ఒక క్లాసిక్ని, ఏదైనా క్లాసిక్ ఉంటే దానికి లాయల్ ఫ్యాన్ బేస్ ఉంటుంది.
అవును.
సో పంచాయత్కి has a beautiful loyal fan base and so దాన్ని టచ్ చేస్తే దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళిపోయినా తీసుకెళ్ళకపోయినా పర్లేదు, దాన్ని కంపు మాత్రం చేయకూడదు.
అంతే.
ఆ ఒకటే మోటోతో నేను దీన్ని అప్రోచ్ అయ్యాను. సో దీన్ని దాన్ని సో అలా చెడగొట్టకూడదు అంటే ఏం చేయాలి, మనం డిఫరెంట్గా చేయాలి, but we should give the same impact. కాకపోతే ఇక్కడ biggest challenge when compare to all my other projects is I have creative freedom in all the other projects. ఇక్కడ కూడా ఉంది, కాకపోతే because there is a reference, like నేను ఈ సర్కిల్లోనే చేయాలి.
అవును.
ఎందుకంటే two things, one is the character is, వాడు ఈ శ్యామ్ అనే క్యారెక్టర్ చాలా తక్కువ ఎక్స్ప్రెస్ చేస్తాడు. వాడంతా అంతా అంతర్మదనం, అంతర్యుద్ధం అంతా నడుస్తూ ఉంటుంది. కానీ వాడు ఈ మూతి, ముక్కు, నోరు, తల దీంతోనే ఏదన్నా చేతులు కూడా పెద్దగా ఏం చేయలేడు. ఈ ఒక్క దీంతోనే మొత్తం ఒక ఎయిట్ ఎపిసోడ్స్ అంటే four and half hours you have to use only my head to run through the to carry the whole series on my shoulders.